యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. యేసయ్య దయా మినిస్ట్రీస్ వారి 7వ వార్షికోత్సవ యేసయ్య దయా పండుగలు. యేసయ్య దయా పండుగలు తేదీలు 2024 మే 9, 10 తారీఖులలో, అనగా గురు శుక్రవారములలో సరిగ్గా సాయంత్రం 6 గంటలకు. స్థలం రత్నగిరి రైలు కట్ట ప్రాంగణము, పలకలూరు రోడ్, గుంటూరు. ముఖ్య ప్రసంగికులు దైవజనులు టి జఫన్యా శాస్త్రి గారు, బెరాకా అపోస్తలిక్ చర్చ్, విశాఖపట్నం.
సంతోషాలు శాశ్వతంగా నీకు దూరం చేస్తూ పాడగట్టి మోసుకొని పోతున్నది ఎవడైనా సరే, అది శక్తి, వ్యక్తి, దయ్యమా, ఆత్మ, అది ఏది కాని పరిస్థితి. ఈ రాత్రి మోసుకొనుచున్న వారిని ఆపగలిగిన ఒక శక్తి గల దేవుడు నడిచి వచ్చుచున్న రాత్రి ఈ రాత్రి.
పాస్టర్ రాజేష్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, మచిలీపట్నం.
అపోస్తుల బోధలో ఉండాలి, సహవాసంలో ఉండాలి, రొట్టె విరుచుటలో ఉండాలి, ప్రార్థనలో ఉండాలి, సువార్తను ప్రకటించాలి.
పాస్టర్ సద్గుణ్ కుమార్ గారు, గుంటూరు. గుంటూరు నలుదిశల నుండి తరలిరండి, వేలాదిగా కదలిరండి. ఆత్మ సంబంధమైన సంగీతం, అభిషేక ఆరాధన, ఆది అపోస్తుల ఉపదేశం. ఈ సభలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు యేసయ్య దయా మినిస్ట్రీస్ సేవకులు మరియు విశ్వాసులు. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. వివరములకు 7981467931 మరియు 9666460017.